Akkineni nagarjuna రెండు వేల పదిహేడో సంవత్సరంలో నాగచైతన్య అఖిల్కు పెళ్లి చేయబోతున్నాడు. అయితే ఇద్దరు కొడుకులు ప్రేమించిన అమ్మాయిలతోనే పెళ్లి చేసేందుకు నాగార్జున ఫిక్స్ అయ్యాడు. ఇప్పటికే అఖిల్ కి శ్రియా భూపాల్ కి ఎంగేజ్మెంట్ ఘనంగా జరిపాడు. త్వరలో పెద్ద కొడుకు నాగచైతన్య అతడి ప్రేయసి సమంతకు నిశ్చితార్థం జరుగుతుందని టాలీవుడ్ సినీ జనం చెప్పుకుంటున్నారు. ఆ ఫ్యామిలీ పెళ్లిళ్ళ విషయం గురించి నాగ్ మీడియాకు అంతగా చెప్పడం లేదు. కేవలం శుభకార్యం జరిగిన రోజున మాత్రమే ఏదో అలా ఫోటోలు బయటకు వస్తున్నాయి తప్ప మిగిలిన వార్తలేమీ రావటం లేదు. అయితే కాబోయే పెద్ద కోడలు Samantha మాత్రం తన పెళ్లి విషయంపై మీడియాకు లీక్లు ఇస్తుందని నాగార్జునకు కోపం వచ్చేస్తుందట. అఖిల్ పెళ్లి తర్వాత నాగచైతన్య నేను పెళ్లి చేసుకుంటున్నామని ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో Samantha చెప్పడంపై నాగార్జున అసహనం వ్యక్తం చేశాడంటూ టాలీవుడ్ లో గుసగుసలు వినపడుతున్నాయి. అయితే ఇలాంటి సిల్లీ థింగ్స్ నాగ్ పెద్దగా పట్టించుకోవడానికి కొందరంటుంటే మరికొందరైతే అలాంటి పట్టింపులేవి నాకుండవు అంటున్నారు. మరి పెద్ద కోడలపైన నాగార్జున ఎందుకు సీరియస్ అయ్యాడో అసలు కారణం మాత్రం బయటికి తెలియటం లేదు.